మేడ్చల్ జిల్లా జీడిమెట్ల దుండిగల్ మున్సిపాలిటీ బౌరంపేటలో ప్రజలు పడుతున్నటువంటి మంచినీటి ఎద్దడి రోడ్ల దుస్థితి అవస్థ చూసి తాళలేక వర్షంలో సైతం వరినాట్లు వేసి బౌరంపేట బీజేపీ ఆధ్వర్యంలో ప్రజల మద్దతుతో నిరసన తెలియచేయడం జరిగింది కౌన్సిలర్ పీసరి బాలమణి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఒక ప్రజాప్రతినిధిగా ప్రాతినిధ్యం ప్రజలలో ఉంటే తెలుస్తుంది బౌరంపేటలో ఎన్నో రోజుల నుండి మంచినీళ్లు లేక ప్రజలు మామూలు ఇబ్బందులు పడతలేరు అంటూ ఈ రోజు కూడా గత రెండు సంవత్సరాల నుండి రోడ్లు సరే పద్ధతిలో పని పూర్తి చేయక ఈ కురుస్తున్న వర్షానికి మూడు రోజులుగా నీళ్లు నిలిచి ఎన్నో వాహనాలు గుంతల్లో పడి దెబ్బలు తరలించుకోవటం దిగబడ్డ వాహనాలు దగ్గరుండి మరి బయటకు లాగటం అవస్థలు అంతా ఇంతా కాదు అధికార పార్టీ నాయకులకు స్థానిక ఎమ్మెల్సీ సెంబీపుర్ రాజు అయితే గత పదేళ్లలో తెలంగాణ ప్రభుత్వ అధికార పార్టీలో ఉండి ఒక మినిస్టర్ స్థాయి మెయింటైన్ చేస్తూ బౌరంపేట గ్రామ ప్రజలను చోట మోట నాయకులను ప్రతినిత్యం ఇంటి చుట్టూ తిప్పించుకుని సొంత ఊరి కూడా ఊరిని కావాలి అవస్థలు పాలు చేశారు స్థానిక ఎమ్మెల్యే మూడు సార్లు గెలిచిన గ్రామాలలో పర్యటించి ఒక్కనాడు కూడా ప్రజా సమస్యలపై ఇంతవరకు సమీక్ష నిర్వహించనే లేదు ప్రజా సమస్యలపై ఒక ప్రతిపక్ష పార్టీ ప్రజా ప్రతినిధిగా ఒక ఫోన్ చేసినా స్పందించరు ఈ చేతగానే పట్టింపు లేని ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు